Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మేమందరం చూడండి ఆడుకుంటున్నాం. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆడుకున్నాం. చూడండి, అందరూ మా ఇంటి దగ్గరికి వచ్చి అయితే ఆడుకుంటున్నారు. చూడండి, ఇక్కడ
ఫైటింగ్ అవుతుంది.
అందరూ చిన్న చిన్న గన్నులతో ఆడుతున్నారు. అదిగో చూడండి, అక్కడ నేను కూడా ఉన్నాను. చూసారా కదా? అందరు బాగా ఆడుకుంటున్నారు.
నేనేం ఆలోచిస్తున్నానా? మీరు ఆడుకో, నాకు అవసరం లే.
మీరు ఆడుకో.
నాకు అవసరం.
చూడండి.
ఫైటింగ్ పెట్టుకున్నారా? ఆడి నేను రెండు ఎచ్చాట ఆడతాను. కాల్ చేస్తా. అయ్యా, కాల్ చేసి. హలో.
బ్యాటరీ.
అమ్మయ్య, ఇది అన్ని నేను తీసుకుంటా. అమ్ములు వచ్చా. కృష్ణ లాగా.
నా బొమ్మలు అవి.
నీ బొమ్మలేమ్మా, నీ బొమ్మలేమ్మా.
Ball, ball.
నాది.
బాల్ రా, నాదిరా.
నువ్వు ఎచ్చట ఆడుకోపో బయట. నువ్వు అక్షరక్క కూడా దొంగతనం చేసింది. అక్షరక్క కూడా.
ఇలాంటిది ఇంకోటి నేను ఇక్కడ పెట్టుకున్నా.
ఏమో.
ఇంకోటి ఇలాంటిది.
అక్షరక్క అక్క కాదు,
ఇలాంటిది ఏంటిది?
అక్షరక్క కాడ.
ఇలాంటిది.
అక్షరక్క కాడ చూసినావారా? అగో అమ్ములక్క కాడ ఉంది.
అది.
నాది.
మీ అక్క తీసుకున్నది.
ఇచ్చిన, మీ అక్క తీసుకున్నది. ఇదేమో నా అక్షర అచ్చుకి ఇచ్చిన, ఇది కావచ్చు.
రియల్గానే నాది, నేనే తీసుకున్నా. ఇక్కడ పెట్టు.
నేను తీసుకున్నది. నిన్ను కొన్ని ఇచ్చిన నేను.
నాకు కొన్నే ఉన్నాయి.
మంచిది అయితే నీకే మంచిది. ఓయ్, నువ్వు ఎచ్చాట ఆడతావు కదరా, ఎచ్చాట ఆడుకోపో. నువ్వు ఎచ్చాట ఆడుకోపోరా.
ఏం చేస్తాను?
అమ్ములు, నూనె ఎలా ఉంటుంది? ఇల్లు ఉంటుందా? ఇల్లు ఉంటుందా? ఇల్లా?
చిన్నగా
నేను కాల్ చేస్తా. కాల్ చేస్తా. నీ ఫోన్ చేయి.
తీసుకున్నావు?
హలో, ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేవా?
చెల్లుడు కాదు.
నేను మీ ఇంటికి వస్తా, ఆగు.
అయితే రేపు రా.
ఇయ్యాల ఇప్పుడే వస్తున్నా.
ఇవాళ చీకటైంది కదా.
చిన్నతనమంటే కొంటెతనమేలే, ఎన్ని ఏళ్ళైనా తీయని జ్ఞాపకమే.
ఏరోప్లేన్ వేసుకోరా.
మానవ జీవన పయనంలో బాల్యం అద్భుతమే, బాల్యం అద్భుతమే.
ఇగో భయ్యా, రోడ్డు కన్ను జేబులో నొక్కుని ఆటాడు. గను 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 గను. అక్క నేను కూడా ఆడా. అక్క నేను కూడా ఆడా.
ఇంతవరకు దాకా బాగానే ఆడుకున్నాం, కానీ ఇప్పుడే జస్ట్ మన అఖిల్ వాళ్ళు అయితే వచ్చారు, అది కూడా చూపిస్తాం మీకు. ఇంతవరకు దాకా చాలా మంచిగా నీట్గా సైలెన్స్గా ఆడుకున్నారు. ఇక వీళ్ళు వచ్చారు చూడండి, ఇక వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. నా దగ్గర ఉండే కార్డ్బోర్డ్స్ని ఏం చేస్తున్నారో చూడండి. అదిగో చూడండి, కొట్టుకుంటున్నారు అందరూ. అదిగో చూసారు కదా, అయ్యో మొత్తం అందరూ కొట్టుకుంటున్నారు. నేను అఖిల్ హనీ అయితే విలేజ్ నేమ్స్ ఆడుకుంటున్నాం. వాళ్ళు చూడండి కార్డ్బోర్డ్స్తో ఎలా ఆడుతున్నారో, మొత్తం అంతా ఆగమాగం చేస్తున్నారు. చూడండి ఇక్కడ నా కార్డ్బోర్డ్స్తో అయితే ఎంత ఆడుతున్నారో చూడండి. అదిగో చూసారు కదా, అదిగో బిట్టు పడుకున్నాడు మంచిగా. అఖిల్కి అయితే కోపం వస్తుంది, భరత్ కూడా ఆగట్లే, అందరు కలిసి ఆడుతున్నారు. బిట్టు పడుకున్నాడు అని తేజ్ కూడా పడుకున్నాడు. నేను honey Akhil village names game ఆడుకుంటున్నాం. చూడండి ఇక్కడ చూడండి, నా కార్డ్బోర్డ్స్ అన్నీ అయితే ఆగమాగం చేస్తున్నారు వీళ్ళు అన్నీ. చూడండి ఎంత కొట్టుకుంటున్నారో, ఎంత ఆగమాగం చేస్తున్నారో చూడండి. చూడండి ఇదిగో ఇదిగో భరత్ చూడండి తేజ్ని కొడుతున్నాడు. ఇదిగో ఇదిగోండి, ఇదిగో వాళ్ళు లాక్కుంటూ ఆడుకుంటున్నారు, అదంతా మడతలు పడుతుంది చూడండి. ఎట్లా అరుస్తున్నాడు చూసారా?
అది చినుగుతుంది, చినుగుతుంది, అది చినుగుతుంది.
బిట్టు తీసుకొచ్చి పక్కకు పెడుతున్నాడు, అన్నీ తీస్తున్నాడు. మా డాడీ కూడా చూడండి ఎట్లా షాకింగ్గా చూస్తున్నాడు.
What happened?
ఇది చూడండి, అవంతిక కూడా కూర్చొని పడుకుంటుంది మంచిగా. తేజు చూడండి, ఇక వాళ్ళంతా ఖరాబ్ చేస్తారని నేను తీసుకొని అన్ని పక్కకు పెడదామని చూస్తున్నా. అంతా పక్కకు పెట్టిన తర్వాత అందరూ ఒక సర్కిల్గా కూర్చొని విలేజ్ నేమ్ అయితే ఆడుకుంటున్నాం.
జపాన్,
తెలంగాణ, యూరప్. ఇది తీసుకో.
ఆస్ట్రేలియా, ఉత్తరప్రదేశ్.
చూడండి,
ఇవి తీసుకో.
అంటార్క్టికా.
నేను చెప్పేసిన చెప్పు.
అరే వీళ్ళు చెప్పిందే నొక్కండి, రెండు సార్లు చెప్పిండు.
అన్నది అవును, ఫస్ట్ నెక్కొండ చెప్పిండు, చెప్పావు.
చూడండి,
అమీరాబాద్ చెప్పిన, అమీరాబాద్ చెప్పిన.
భరత్ అవుట్ అయినా కూడా అవుట్ కాలేదని చెప్తున్నాడు.
సరే నాదా న్యూజిలాండ్.
నాదా చైనా.
మీద చెప్పాల్సి
చూసారు కదా,
తెలంగాణ కాదు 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 కాదు, నర్సంపేట.
వాళ్ళు అటు ఇటు చేసి నన్నే అవుట్ చేశారు. చూడండి,
చెప్తుంటే మర్చిపోయినా.
దీపతం పట్టుకున్నాం ఫ్రెండ్స్.
జింబాబ్వే.
ఏపీ
జింబాబ్వే అన్న.
ఏపీ అన్న.
అన్నాడు ఎదురు.
జింబాబ్వే.
సరే ఏపీ.
జింబాబ్వే.
గోవా,
మేము అందరం కలిసి ఇక్కడ ఆడుతుంటే అక్షిత అన్న అక్షర చూడండి వాళ్ళు
ఆంధ్రప్రదేశ్,
చెప్పొద్దారా?
పేకలాడుతున్నారు.
చెరాపేట్ ఎవరు చెప్పలేదు.
చూడండి,
కేరళ.
ఉప్పల్,
అవును, నువ్వే అప్పుడు కేరళ అన్నావు.
కేరళ అన్నవా?
ఉప్పల్, ఉప్పల్, ఉప్పల్,
అవును, మళ్ళీ దెబ్బ దెబ్బ చెప్పు. ఇక దెబ్బ దెబ్బ.
ఉప్పల్,
New Zealand. New Zealand. చెప్పు.
హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్.
నువ్వు అంతలా
నీది న్యూ
ఇది న్యూ న్యూ
చెప్పు.
నర్సంపేట.
న్యూవా? ఓకే.
జమ్మూ అండ్ కాశ్మీర్.
ఆస్ట్రేలియా. కలపేట్.
నెక్కొండ కాదు,
మరి ఇంటికి కూర్చొని చెప్పా.
చంద్రరావుపేట్.
అవును, నేను చెప్పినా.
చెప్పినా
చెప్పిన.
చెప్పిండు.
చెప్పిండా చెప్పిండా చెప్పిండు.
అవును, చెప్పు. రష్యా. ఉత్తరప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
రాజస్థాన్.
అవసరమే ఇల్లు ఉన్నాయి,
చూడండి, ఇక
బీహార్.
తీసుకున్నా పో.
ఇంట్లో ఆడుకున్నాం, అయిపోయింది, బయటకు వచ్చాము.
ఓకో
ఇక్కడ చూడండి, మాకు న్యూ క్రియేటివిటీ గేమ్ అన్నట్టు ఇది. ఇక్కడ చూడండి, నేను టోపీ పెట్టుకున్నా, కనబడుతుందా టోపీ?
నేను చూడనప్పుడు పోదు, వెళ్ళిపోవాలి మీరు.
చూడండి,
అరే నేను చూడకపో.
అందరైతే గేమ్ ఆడుతున్నారు బాగానే. చూడండి చూడండి, అందరు ఎంత బాగా ఆడుతున్నారు గేమ్.
నువ్వు అవుట్ కాదురా అప్పుడే.
ఇక్కడ చూడండి, మేము ఆగి పోజు పెడితే అని వచ్చి చూడండి మమ్మల్ని ఎట్లా ఎక్కిరిస్తుందో.
అయ్యో, నా టోపీ ఊసిపోయింది. మొత్తం చొప్పలైనట్టు చదువుతాడు పత్తి.
చూడండి, అఖిల్ చూడండి,
చెక్కలమ్మ లెక్క అట్లా ఆడుకుంటా.
అంటే
ఎక్కన్నా నేను
భరత్ చూడండి, మేము ఇక్కడ ఆడుతుంటే భరత్ అక్కడ ఉష్కలో ఆడుతున్నాడు.
ఎట్లు పోతారే?
ఏది మీ బుడ్డ?
చూడండి, భరత్ అంతా ఆగమాగం చేస్తున్నాడు. అక్కడ వాటర్తో ఆడుతున్నాడు అంతా. మేము ఇక్కడ ఆడుకుంటుంటే భరత్ అక్కడ ఏమో చేస్తున్నాడు.
కోకోమా కోచి పియక్ మీద.
చూడండి, నేను చెప్పే లోపల అందరు వచ్చేసారు.
బా, ఎంత టాలెంట్ రా మీరు. నేను చెప్పిన
చూడండి, మా చెల్లె. ఇగో భరత్ చూడండి.
కాజులు please out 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 out.
Out.
టోపీ ఎవరికి దొరుకుతాను అంటే.
లక్కీ. ఇప్పుడు అఖిల్ క్యాబ్ పెట్టుకున్నాడు చూడండి. అఖిల్ ఎట్లా.